జ్వరం ఏడిస్ దోమ కాటు ద్వారా వస్తుంది. ఈ వైరస్ 4 రకాలు. అవి DEN1, DEN2, DEN3, DEN4. డెంగ్యూ జ్వరం రావడానికి గల కారణాలు: డెంగ్యూ వైరస్, ఏడిస్ దోమలు, దోమ కాటు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం, పరిసరాలు శుభ్రంగా లేకపోవడం అనగా చెత్త బయట వేయడం, నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండడం అనగా గుంటల్లో, డ్రైనేజ్లలో, ట్యాంక్లలో నీరు ఉండిపోవడం. డెంగ్యూ జ్వరం ఎలా వస్తుంది, డెంగ్యూ జ్వరాన్ని ఎలా నివారించాలి అనేది ఒక స్కిట్ రూపంలో చూద్దాం. అమ్మా, దోమ కుట్టింది.
ఏమైంది? ఇక్కడ దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంటికి వెళ్ళిపోదాం పదా, రేపు ఆడుకుందాం. బాయ్.
బాయ్. పిల్లలు ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. అమ్మా, అమ్మా.
ఆ వస్తున్నా. వచ్చేసావా?
వచ్చేసాను. ఆకలి వేస్తుంది, భోజనం పెట్టమ్మా.
సరే, చేతులు కడుక్కుండిరా, భోజనం పెడతాను.
కొన్ని రోజుల తరువాత.
ఏమైందమ్మా? ఒళ్ళు చాలా వేడిగా కాలిపోతుంది. 3 రోజుల నుండి జ్వరం కూడా తగ్గలేదు.
ఏమో అమ్మా, వాంతి కూడా అయింది, ఇప్పుడే నీరసంగా ఉంది.
సరే, హాస్పిటల్కి వెళ్దాం పదా.
ఆసుపత్రిలో. ఏమైందమ్మా?
జ్వరం అండి, వాంతులు కూడా అవుతున్నాయి.
ఎన్ని రోజుల నుండమ్మా?
3 రోజుల నుండి జ్వరం. ఈ రోజు వాంతులు కూడా చేసుకుంది మేడం.
వాంతి ఎన్నిసార్లు చేసుకుంది?
3 సార్లు.
చిగుళ్ళ నుండి రక్తస్రావం, వాంతిలో లేదా మలంలో రక్తం రావడం లాంటివి ఏవైనా ఉన్నాయా అమ్మా?
అలాంటివేమీ లేవు కానీ దద్దుర్లు వచ్చాయి మేడం.
ఏది ఇలా చూపించమ్మా. సిస్టర్, జ్వరం చెక్ చేయండి.
జ్వరం 102 డిగ్రీస్ ఉంది మేడం.
చాలా రోజుల నుండి జ్వరం ఉంది కాబట్టి రక్త పరీక్ష రాశాను, చేయించుకుని రండి. సరే, కూర్చోబెట్టండి. చెయ్యిలా ఇవ్వమ్మా, పిడికిలి బిగించమ్మా, కంగారు పడకు.
ఈ రిపోర్ట్స్ తీసుకువెళ్ళి డాక్టర్ గారికి చూపించండి. మీ అమ్మాయికి డెంగ్యూ పాజిటివ్ వచ్చింది. ప్లేట్లెట్స్ కూడా తక్కువగా ఉన్నాయి. ఏం కంగారు పడకండి, తగ్గిపోద్ది. ఈ డెంగ్యూ జ్వరం వైరస్ వల్ల వస్తుంది. అడ్మిట్ చేయండి. లక్షణాలు బట్టి చికిత్స చేయడం ద్వారా ఈ డెంగ్యూ జ్వరం తగ్గుతుంది.